వాడు వర్కర్ లేకపోయినా కూడా పాలు పిండ రావాలి, పేడ తీయడానికి కూడా ఇబ్బంది పడకుండా అన్ని అన్ని పనులు చేసుకోవడానికి ఓకే అనుకుంటేనే dairyfarm అనేది స్టార్ట్ చేయాలన్న.
ఇప్పుడు ఇంటి దగ్గర పద్నాలుగు గేదెలు ఉన్నాయి కదా, మీకు ఎంత ఖర్చు వస్తుంది?
పద్నాలుగు కేవలం రేట్లు పెరిగేది ఇట్లాంటి వాళ్ళు చేయబట్టే, కొత్త కొత్త వాళ్ళు చేయబట్టే బర్రెలకు రేట్లు పెరుగుతున్నాయి, పాలకు రేట్లు డౌన్ ఉన్నదన్న. అవగాహన లేక తెచ్చాడ వారేసి వర్కర్ని పెడితే పట్టించుకోవట్లేదు, అవి కట్టట్లేదు, అవి మళ్ళీ లాస్ అయ్యి.
తమ్ముడు ఒకసారి మీ పేరు, మన ఊరు ఒకసారి చెప్పండి.
అన్న నా పేరు రాజు అన్న, మా కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్ మండల్, పోతిరెడ్డిపేట విలేజ్ అన్న.
ఓకే ఓకే. ముందు తీసుకెళ్ళారా?
అవునన్న, ఫోర్ మంత్స్ బ్యాక్ తీసుకుపోయినా అన్న.
ఓకే. ఎట్లా అనిపించింది అప్పటికి ఇప్పటికి?
ఓకే అన్న, అవి సెట్ అయినాయి కాబట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ సెట్ అయిపోయినాయి అన్న.
సెట్ అయిపోయినాయి అవి? ఓకే, మళ్ళీ తీసుకుందామని వచ్చారు అందుకోసమనే.
మళ్ళీ ఒక రెండు చూసి తీసుకుంటాం అన్న.
ఓకే, వాళ్ళు చెప్పిన పాలు ఇచ్చినాయా?
అమ్ము ఇచ్చినాయి అన్న, పాలైతే ఓకే, తొందర సెట్ అయిపోతున్నాయి బన్నీ గేదెలు.
పాలు అయితే ఓకేనా? Okay. Set Banni Banni breed. Okay, last time కూడా బన్నీ తీసుకున్నారు కదా?
లాస్ట్ టైం కూడా బన్నీ తీసుకున్నాను.
ఓకే, ఇప్పుడు ఎన్ని కొనుగోలు చేద్దామని వచ్చారు? ఇప్పుడు
ఇప్పుడు ఒక రెండు మూడు చూసినాం అన్న, కాకపోతే ఒక రెండు తీసుకుంటాం.
మూడు చూసిరా? ఓకే, ఇంటి దగ్గర మీరే చేసుకుంటారా?
మేమే చేసుకుంటాం అన్న, డాడీ డాడీ నేను అంతే, వర్కర్స్ ఎవరు లేరన్న.
ఓకే, వర్కర్స్? ఓకే, వర్కర్స్ ఎవరు లేరు ఇక. ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర?
ఇప్పుడు పద్నాలుగు ఉన్నాయన్న.
పద్నాలుగు ఉన్నాయి. ఓకే, పద్నాలుగు ఇట్లా బన్నీ ఎక్కువ ఉన్నాయా?
ప్రజెంట్ ఒక రెండు బన్నీ ఉన్నాయి, ఒక రెండు murra ఉన్నాయి, మిగతా ఆంధ్ర గేదెలు ఉన్నాయి.
ఓకే, ఓ
అవి ప్రెగ్నెంట్ అయిన కొద్దీ చేంజ్ చేసి ఇవి తీసుకుంటున్నాం, బ్రీడ్ తీసుకుంటున్నాం
ఇవి తీసుకుంటారు. ఓకే, అచ్చా అచ్చా అచ్చా. ఎట్లా ఉంది ఇప్పుడు dairyfarm ఎట్లా ఉంది? మీరు ఎన్ని సంవత్సరాలు అయింది మొదలుపెట్టి?
అన్న. రెండున్నర సంవత్సరాలు దాటింది.
రెండున్నర సంవత్సరాలు దాటింది. ఓకే, ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి?
ఓకే అన్న, చేసుకోండి.
ఓకే, మీరు ఇది కాకుండా ఇదివరకు జాబ్ చేసేవాళ్ళ?
జాబ్ అంటే చిట్ ఫండ్లో చేసేది, ఇక అది ten twelve thousand salary.
Okay
అది మళ్ళీ టెన్షన్, వర్క్ బాగా ఇబ్బంది ఉండేది మాకు.
ఓకే
ఫార్మర్ డాడీ ఫార్మర్ కాబట్టి ఇట్నే ఇంటి సైడ్ అలవాటు కాబట్టి ఇట్లా ఇదే రూట్లోకి వచ్చినాం. ఒకటి రెండు అట్లా స్టార్ట్ చేసి కొంచెం పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి వచ్చినాం అన్న.
ఓకే. ఫస్ట్ ఎన్ని గేదెలతో మొదలుపెట్టిర్రు?
ఫస్ట్ మూడు అన్న.
మూడు గేదెలతో మొదలుపెట్టిర్రు.
అవునన్న,
ఎక్కడ తెచ్చిర్రు?
అవి ఆంధ్ర నుండి మా ఊర్లో వ్యా వ్యాపారం చేస్తాడన్న, ఆయన దగ్గర తీసుకున్నాం.
ఓకే ఓకే, వేరే వాళ్ళ దగ్గర తెచ్చారు. ఇప్పుడు ఇంటి దగ్గర మీరే రెండు పూటలు పాలు పెట్టి పాలు తీస్తారా?
మేమే తీస్తాం అన్న.
పాలు తీస్తారు. ఓకే, ఎంత వస్తుంది ఇప్పుడు పద్నాలుగు గేదెలు కలిపి ఎన్ని లీటర్ల పాలు అవుతున్నాయి?
పద్నాలుగు కలిసి ఇప్పుడు ప్రజెంట్ ఒక సెవెన్ ఇస్తున్నాయి అన్న.
సెవెన్ ఇస్తున్నాయా?
మిగతా ప్రెగ్నెంట్ ఉన్నాయి. వన్ మంత్ వన్ మంత్కి ఒకటి గ్యాప్ లెక్క అట్లా డెలివరీ అవుతున్నాయి, ఒకటి అట్లా రొటేషన్ అవుతున్నాయి.
ఓకే ఓకే.
ఫార్టీ ఫిఫ్టీ లీటర్స్ అవుతున్నాయి అన్న, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ లీటర్స్ అవుతున్నాయి
రోజుకా పూటకా?
మొత్తం.
మొత్తం రోజుకు వచ్చేసి ఫిఫ్టీ లీటర్స్ అవుతున్నాయి.
ఫిఫ్టీ లీటర్స్ అవుతున్నాయి అన్న.
ఎంత లీటర్ వచ్చేసి?
సెవెంటీ అన్న, sixty five seventy.
Seven sixty five to seventy. డైరీకి పోస్తారా లేకపోతే లోకల్?
డైరీకి పోయామన్నా, లోకల్.
లోకలే. ఓకే, డైరీకి పోస్తే ఏమన్నా ప్రాబ్లమ్సా మనకి?
ప్రాబ్లం అంటే లాస్ అవుతామన్న, వీటికి పెట్టే పెట్టుబడి దాన అవి అంతమందం కూడా రావన్న. లక్షలు లక్షలు పెట్టి బర్రెలు తీసుకొని దానాలకు వేలకు వేలు ఉన్నాయి.
ఓకే,
ముప్పై ఆరు వందలు ముప్పై ఏడు వందలు కింటా నడుస్తుంది పత్తి చెక్క.
పదిహేడు వందలకు ఒక బ్యాగు.
ఓకే
అది ఏం తీసుకొని ఏం పెడితే మనకు నలభై రూపాయలు నలభై ఐదు రూపాయలు ఎంత ఫ్యాట్ వచ్చినా కూడా వాళ్ళు అంతే ఇస్తున్నారు పాలు.
ఓకే ఇప్పుడు మెయిన్ డైరీలో మార్కెటింగ్ చాలా ప్రాబ్లం కదా, ఎలా చేసుకోవాలి?
ప్రాబ్లం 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 ఉందన్న.
ఎట్లా ఇప్పుడు మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి? ఇప్పుడు కొత్తగా పెట్టిన రైతులు మార్కెటింగ్ చేయాలంటే?
కొత్తగా పెట్టుకునే రై రైతులు డైరీ మీద ఆధారపడకుండా లోకల్ సేల్ చేసుకునే అవకాశం ఉంటే పెట్టుకోవచ్చు అన్న.
ఓకే, ముందే మాట ముందే చూసుకోవాలి అది.
మళ్ళా ముందే చూసుకోవాలి. మళ్ళా వర్కర్స్ మీద లేకుండా, వాడు వర్కర్ లేకపోయినా కూడా పాలు పిండ రావాలి, పేడ తీయడానికి కూడా ఇబ్బంది పడకుండా అన్ని వర్ అన్ని పనులు చేసుకోవడానికి ఓకే అనుకుంటేనే dairyfarm అనేది స్టార్ట్ చేయాలన్న.
ఓకే, మార్కెటింగ్ అయితే ముందు చూసుకోవాలి.
చూసుకోవాలి కంపల్సరీ.
ఇప్పుడు మన హోల్సేల్గా మన డైరీకి అయితే పాసిబుల్ కావట్లే, ఆ రేటు వాళ్ళు ఇచ్చే రేటు సరిపోవట్లే.
సరిపోదన్న, దాన కూడా రాదు.
అందుకోసం లోకల్ సేలు, హోటల్స్, స్వీట్ షాపులు వీటికి పోసుకుంటే బెటర్.
బెటర్.
మీరు ఎన్ని తీసుకుందామని వచ్చారు బ్రో?
రెండు తీసుకుంటాం అన్న ఇప్పుడు.
రెండు తీసుకుందామని వచ్చిండు అన్న బ్రో. అయితే మనకి పాలు అయితే తీసుకుంటున్నాడు. మీకు కూడా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. పాలు చెక్ చేసుకొని తీసుకోవాలి. ఏ డైరీ ఫామ్లో అయినా, ఆంధ్ర అయినా, haryana అయినా, గుజరాత్ అయినా, ఎక్కడైనా కూడా మీరు స్వయంగా ఇలా పాలు చెక్ చేసుకొని తీసుకోవాలి. వేరే మాట్లాడుకోవాలి. వాళ్ళు ఇట్లా చెక్ చేసుకొని తీసుకుంటేనే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పండి. ఇట్లా స్వయంగా రైతు కూడా పాలు చెక్ చేసుకుంటున్నాడు, అట్లా చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఉన్నాయి ముంగట.
ఇప్పుడు దూడకు కూడా వదిలేయాలా? ఇప్పుడు దూడ దూడకు వదిలే అచ్చా అచ్చా, ఒకసారి ఒక రూమ్ వదిలేసారు.
ఒక ఏక్ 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 హై ఏక్ ఏ వాలా ఏక్ హై ఏక్ హై.
ఓకే, అందాదా ఏడు లీటర్ల? ఏడు లీటర్, ఆరున్నర ఏడు లీటర్లు జున్ను పాలు ఇవి.
ఆరున్నర ఏడున్న జున్ను పాలు, జున్ను పాలు అన్న.
ఓకే ఓకే, జున్ను పాలు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయ్యేది?
ఆరున్నర డెలివరీ అయ్యి four days five four days అన్న.
Four days. ఇప్పుడు పాలను చూసి చెప్పొచ్చా అది ఎన్ని రోజులు అయిందని చెప్పొచ్చా?
చెప్పచ్చా అన్న, పాలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే ఓకే, ఎట్లా చెప్పొచ్చు పాలంటే మనకి ఏమైనా కలర్ ఉంటుందా లేకపోతే?
కలర్ కొంచెం గ్రీనిష్ ఉంటుంది అన్న,
అచ్చా, జున్ను పాలు అయితే గ్రీనిష్ ఉంటుంది.
గ్రీనిష్ ఉంటుంది కొంచెం
ఓకే ఓకే, ఇప్పుడైతే కొంచెం మా ఇప్పుడే ఇప్పుడే వస్తుందా? ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తుంది ఇప్పుడు జున్ను పాలు? మనకి ఎన్ని రోజుల వరకు జున్ను పాలు ఇస్తాయి ఒక గేదె డెలివరీ అయినాక?
జున్ను. ఒక three days four days five days అట్లా కొన్ని two days four days five days last అన్న.
ఫ్లైడ్ లాస్ట్
ఇవరు ఇవి ఆల్రెడీ అయిపోయినాయి, లాస్ట్ స్టేజ్ అనుకోవాలి, లాస్ట్ స్టేజ్ అనుకో ఉండ ఉండదన్న ఇవాళ రేపు అంతే.
లాస్ట్ స్టేజ్ ఇక రేపు ఎల్లుండి అయితే అయిపోతుందా? అంతే. ఓకే, జున్ను పాలు అయితే ఏడు లీటర్లు చూ చూశారు మీరు.
ఒక ఫిఫ్టీ. అవునన్న, ఏడు లీటర్.
ఉదయం పిండలే కాబట్టి ఇప్పుడైతే ఇంకో మొత్తం ఏడు లీటర్లు పద్నాలుగు లీటర్లు అయితే చూపించారు.
అవునన్న.
గేదైతే వేరే వేరే రైతు పిండింది అయితే ఏడు లీటర్లు పిండాడు కాబట్టి ఉదయంది సాయంత్రం
ఇది ఇప్పుడు జున్ను పాలు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది కాబట్టి పొద్దున సాయంత్రం కలిసి ఏడు అంటే ట్వంటీ డేస్ పడుతుంది అన్న time.
Twenty days time పడుతుంది.
twenty days పడుతుంది,
ఓకే, మీరు ఇంటికి వెళ్ళగారికల్లా మంచిగా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతాయి సెట్ అయిపోతాయి.
రేపు ఓకే
ఏదైనా మన ఇంటి దగ్గరదైనా ఇదైనా twenty days compulsory.
Okay,
మీరు పాలల్లో పాలకు రావాలంటే twenty days compulsory,
twenty days time పడుతుంది. ఓకే, ఏ గేదైనా డెలివరీ అయినాక పాలలోకి రావాలంటే మాత్రం ఇరవై రోజులు.
ఇరవై రోజులు కంపల్సరీ పడుతుంది అన్న.
ఓకే, అప్పటిదాకా మన జున్ను పాలు మనం ఏం చేయాలి మరి? జున్ను ఓన్లీ
జున్ను ఒక three days four days last అన్న, ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఇస్తుంది.
లాస్ట్ అయినా
అవి ఇక మనం ఇష్టం, మనం ఏమైనా చేసుకోవచ్చు.
ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు,
తర్వాత ఇక వన్ వీక్ దాటిందంటే పాలు ఆటోమేటిక్గా మనకు వాడుకోవచ్చు ఇక.
వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇంటి దగ్గర పద్నాలుగు గేదెలు ఉన్నాయి కదా, మీకు ఎంత ఖర్చు వస్తుంది?
పద్నాలుగు గేదెలు పద్నాలుగు గేదెలకు ముప్పై ముప్పై ఐదు వేల దానా అవుతుంది అన్న నెలకి.
నెలకి.
ముప్పై వేల దానా అవుతుంది. ఇక కరెంటు బిల్లు అన్నీ కలిసి ముప్పై ఐదు నుంచి నలభై వేలు వస్తుంది అన్న. వర్కర్ ఏం లేడు కాబట్టి మేమే, మాకు ఏం వేరే ఖర్చులు ఏమి ఉండవు.
మీరే
ఒక కరెంటు బిల్లు ప్లస్ దాన ఖర్చు అంతే.
ఉమ్. ఉమ్. దానా ఖర్చు అంతే.
గడ్డి కూడా మాది ఇక దగ్గర నుండి వ్యవసాయం అవి వరి గడ్డి పెడతాం మేము, వేరే ఏం పెట్టాం. ఒక దాన ఖర్చు, కరెంటు బిల్లు ఖర్చు అంతే అన్న.
ఓకే, ఒక ఫార్టీ థౌజండ్ అయిపోతుంది ఖర్చులకి.
ఫార్టీ ఫార్టీ థౌసండ్ అట్లా వస్తుంది.
ఎంత మిగులుతుంది మరి అందాజా?
ఇక లెక్కేసుకోండి అన్న, fifty thousand fifty litres average compulsory fifty litres cross అవుతాయి.
క్రాస్ అయితే ఓకే. రోజుకి
సిక్స్టీ ఫైవ్ నుండి సెవెంటీ అమ్ముతున్నా. అంటే మన హుజూరాబాద్ టౌన్లో సేల్ చేసుకుంటారు వాళ్ళు, వచ్చి డైరెక్ట్ హోల్సేల్గా తీసుకొని పోతారు. ఇక మనం
ఓకే, రోజుకి వచ్చేసి ఒక మూడు వేలు వేసుకోవచ్చా పాల మీద?
అట్లా వేసుకోవచ్చు అన్న,
ఓ రోజుకు మూడు వేలు అంటే తొంభై వేల వరకు వస్తుంది.
వేసుకోవచ్చు అన్న. సగం మిగిలినా కూడా సగం మిగులుతుంది అన్న.
తొంభై వేలు
సగం వాటికి పెట్టినా కూడా సగం కంపల్సరీ మిగులుతుంది.
సగం మిగులుతుంది. ఓకే, అట్లీస్ట్ ఒక ఫార్టీ థౌజండ్ అయితే మీరు ఎర్న్ చేస్తారు.
ఫార్టీ టు ఫిఫ్టీ అట్లా, ఫార్టీ టు ఫిఫ్టీ అట్లా ఆ ఖర్చు నుండి పోంగా
ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే ఎర్న్ చేస్తారు మీరు ఖర్చులన్నీ పోగానే. ఓకే, ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకు మీరు రెండున్నర సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, కొత్తగా మీలాంటి వాళ్ళు వద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి మీరేం సలహాలు ఇస్తారు, ఎట్లా?
అన్న. అలాంటి తొందరపడద్దు అన్న.
ఉమ్.
మెయిన్గా dairyfarm మీద తొందరపడి కొందరు ఏంటంటే పైసలు ఉన్నాయి కదా అని చెప్పేసి పెద్ద పెద్ద షెడ్లు వేసి తొందరపడి ఏది పడుతుంది వాళ్ళు చెప్పగానే రేట్లు ఇట్లా కేవలం రేట్లు పెరిగేది ఇట్లాంటి వాళ్ళు చేయబట్టే, కొత్త కొత్త వాళ్ళు చేయబట్టే బర్రెలకు రేట్లు పెరుగుతున్నాయి, పాలకు రేట్లు ఉన్నదన్న.
ఉమ్. ఓకే,
ఏదో తీసుకొస్తున్నారు రేట్లు లక్ష యాభై రెండు లక్షలు అని తీసుకొస్తున్నారు. వాటి అవగాహన లేక తెచ్చాడ వారేసి వర్కర్ని పెడితే పట్టించుకోవట్లేదు, అవి కట్టట్లేదు, అవి మళ్ళీ లాస్ అయ్యి అవి కో కటింగ్కి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తే బర్రెలు బర్రెలు షార్టేజ్ అవుతున్నాయి, బర్రెల రేట్లు పెరుగుతున్నాయి. అట్లా చేయకుండా ఒకటి రెండు మూడు అట్లా పెట్టుకొని ఒక six months four seven months అట్లా కొంచెం ముందు పోయినాక వాటి గురించి తెలుసుకున్నాక పెట్టుకుంటే బెటరు. ఒక వన్ టూ మంత్స్ ఎవరి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర రిలేషన్ దగ్గర dairyfarm ఉంటే అక్కడ ఉండి చేసుకుంటే బెటరు. చేసుకొని వాటి పాలు నేర్చుకోవడం, పెండ తీయడం కానీ అన్ని వర్కర్ మీద అయితే అస్సలు డిపెండ్ కావద్దు అన్న. వర్కర్ మీద అస్సలు డిపెండ్ కావద్దు. చెప్పకుండా చేయకుండా కూడా డైరెక్ట్ వెళ్ళిపోతారు మనం చేసే అటు ఇటు అని అట్లా ఉంటుంది.
మీరు స్టార్ట్ చేసిన కాంచి మీరే చేసుకుంటున్నారా?
స్టార్ట్ చేసిన కాడ నుండి మేమే అన్న, డాడీ నేను ఉంటాం, మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది.
మీరు
వేరే పని ఏం లేకుండా ఇవే చూసుకుంటాం అన్న.
ఇవే చూసుకుంటున్నారు.
Two year two and half years దగ్గరికి వస్తుంది ఇప్పటికి.
ఉమ్.
ఫోర్టీన్ ఫోర్టీన్ ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు అంటే కొన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి, కొన్ని డెలివరీ అయినాయి, అట్లే రొటేషన్ అవుతున్నాయి.
ప్రెగ్నెంట్ కంపల్సరీ అన్న. ప్రెగ్నెంట్ అయితే ఫస్ట్ కొంచెం ఇబ్బంది అయింది, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కొంచెం లేట్ అయింది, అప్పుడు స్టక్ అయిపోయింది.
ఉమ్. ఓకే.
తర్వాత వాడి గురించి సరిపోయినాక ఎన్ని రోజులు కట్టియాలని తెలుసుకున్నాక డెలివరీ అయినాక త్రీ ఫోర్ మంత్స్ లాస్ట్ అన్న.
ఉమ్.
అప్పటి వరకు కంపల్సరీ కట్టిస్తున్నాం, పాలు ఇస్తున్నాయి, ఏడెనిమిది నెలలు పాలు ఇస్తున్నాయి అన్న మొత్తం మీద.
ఓకే ఓకే.
లైఫ్ టైం ఏడెనిమిది వేలు ఏడెనిమిది నెలలు పాలిస్తున్నాయి. మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఉంటే ఇప్పుడు రొటేషన్ అయిపోతుంది.
ఉమ్.
ఒకటి డెలివరీ అయ్యేసరికి ఒకటి తన పాలకు డౌన్ అయిపోతుంది, అట్లా సెట్ అయిపోతుంది. యావరేజ్గా ఫిఫ్టీ అవుతున్నాయి ఎప్పటికీ, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అట్లా అట్లా రన్ అవుతున్నాయి అన్న.
ఫిఫ్టీ మీద రన్ చేస్తున్నారు ఓకే, యావరేజ్గా ఫిఫ్టీ అయితే తగ్గట్లేదు, పెరగట్లేదు.
పెరగట్లేదు.
ఓకే, ఇప్పుడు గేదెలు ఇప్పుడు ఎందుకు కొనుగోలు చేయడానికి వచ్చారు మళ్ళీ మరి?
గేదెలు అంటే ఇప్పుడు కొంచెం పాలు చాలా మంది అడుగుతున్నారు అన్న, క్వాలిటీని బట్టి కొంచెం పాలు కావాలి బాగా అని అడుగుతున్నారు.
ఆ, ఇప్పుడు
మళ్ళీ ప్లస్ ఏంటంటే కొంచెం పెంచుకుందాం అని ఒక ఇరవై వరకు పెట్టుకుంటే మెల్లమెల్లగా ఇంకొక వన్ ఇయర్లో త్రీ మంత్స్కి ఒక రెండు, త్రీ మంత్స్కి ఒక రెండు అట్లా తీసుకుంటే అట్లా డైలీ ఒక సెవెంటీ ఎయిటీ లీటర్స్ పోసుకుంటే బెటర్ అని చెప్పేసి ఆలోచన.
ఉమ్. ఓకే, లాస్ట్ టైం రాయల్ డైరీ ఫామ్లో తీసుకుపోయారు కదా రెండు, ఓకే, సేమ్ వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా?
తీసుకు తీసుకున్నాం అన్న. చెప్పిన పాలు ఇస్తున్నాయి అన్న.
చూసుకున్నారా మీరు అప్పుడు పాలు?
చూ పాలు చూసుకున్నాం అన్న, పాలు చూసుకొని తీసుకుపోయినాం. పర్లేదన్న. ఒకటి పద్నాలుగు చెప్పారు, పద్నాలుగు ఇస్తుంది. ఒకటి పద్నాలుగు చెప్పారు, పదమూడు, పన్నెండున్నర అట్లా.
ఓకే,
ఎందుకంటే మన దగ్గర పచ్చిగడ్డి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
వరిగడ్డి కంప్లీట్, కుట్టి కూడా లేదు, ఓన్లీ వరిగడ్డి దాన మంచిగా పెట్టుకుంటాం అంతే ఇక.
ఓకే. ప్రజెంట్ అయితే వాళ్ళు చెప్పిన వచ్చి చెప్పిన పాలు ఇస్తున్నాయి కాబట్టి మీరు మళ్ళీ వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
అవునన్న, అందుకే వచ్చినాం. ఇక వేరే కాడ ఎక్కడ తీసుకున్నా కూడా కొంచెం స్కామ్ బాగా నడుస్తుంది.
ఓకే, ఎట్లా స్కామ్ అంటే?
ఆంధ్ర ఆంధ్ర గేదెల్ని కూడా తీసుకొచ్చి haryana అని చెప్పేసి తెలియని వాళ్ళు ఇట్లే మోసపోతారన్న. కొమ్ము కొమ్ము అట్లుంటే అదే అనుకోని చెప్పేసి చాలా మంది అట్లా తీసుకుంటారు. చాలా మోసాలు జరుగుతున్నాయి. బేరగాళ్ళు అనేది చాలా మోసాలు చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఎట్లా అంటారు మరి? ఇప్పుడు అంటే అవగాహన అంటే కొత్త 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 తెలియని వాళ్ళకి ఎట్లా?
అంటే కొంచెం కొత్త కొత్త తెలియని వాళ్ళకు ఎక్స్పీరియన్స్ వాళ్ళ ఊర్లో కంపల్సరీ ఎవరో ఒకరైతే ఉంటారన్న. వాళ్ళని తీసుకుపోయి తీసుకున్నది బెటర్ అన్న. ఒక్కరు పోయి తీసుకోకుండా ఒకటి రెండు తీసుకొని వాటి గురించి కొంచెం తెలిసినాక, అవగాహన వచ్చినాక నమ్మకస్తుని దగ్గర తీసుకుంటే బెటర్.
బెటర్. ఓకే, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
మోసపోకుండా
haryana అయినా, గుజరాత్ అయినా, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా
ఎక్కడికైనా కూడా అవగాహన ఉండాలి. ప్లస్ పాలు చూ పాలు కంపల్సరీ పాలు చూసుకోవాలి, గేదె క్వాలిటీ చూసుకోవాలి, అది ఏం ఎట్లుంది ఏందనేది, రేటు కూడా దేనికి ఎంత పెట్టాలని చెప్పేసి దానికి అంత పెట్టేసి తీసుకొచ్చుకుంటే బెటర్ అన్న.
చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ రేట్లు ఎంత చెప్పారు మీరు? ఎంత బేరం మాట్లాడదాం అనుకుంటారు ఇప్పుడు?
రేట్లు వన్ ఫిఫ్టీ అట్లా చెప్పారన్న, మేము మాట్లాడదాం అనుకుంటున్నాం. లాస్ట్ టైం కూడా అట్నే చెప్పారు, మాకు అనుకూలంగానే ఇచ్చారు.
ఇచ్చారు.
మనకి ఇప్పుడు ఫైవ్ మంత్స్ దగ్గరికి వస్తుంది, పాలు అయితే కొంచెం కూడా డౌన్ కావాలి. ఓకే, మస్తు సాటిస్ఫాక్షన్ ఉంది వాటి మీద.
ఓకే, బన్నీ అప్పుడు మీరు నాలుగు నెలల ముందు కొనుగోలు చేసిన అయితే మంచిగానే వస్తున్నాయి.
అవునన్నా, ఏం లేదన్న, ఇంతవరకు ఒక డివార్మింగ్ ట్యాబ్లెట్ పెట్టుకున్నా కానీ ఏం పెట్టుకోలే.
ఎలాంటి ఏమైనా హెల్త్ ఇష్యూలు ఏమైనా వచ్చినాయా? ఏం లేదు, ఏం పెట్టలే.
కాల్షియం ఉన్ను డివార్మింగ్ అంతే.
ఓకే
కాల్షియం అంటే నార్మల్గా వాడేదే, డివార్మింగ్ ట్యాబ్లెట్ పెట్టుకున్నా ఫీవర్ గివర్ ఏం లేదు. వరిగడ్డికి తొందర అలవాటు అయిపోయింది.
ఓకే, మంచిగానే ఉన్నాయి. హెల్త్ ఇష్యూ లేకుండా మంచిగా చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి కాబట్టి మీరు మళ్ళీ వచ్చారు, బన్నీ తీసుకుందామని వచ్చారు.
మంచిగా మంచిగానే ఉన్నాయి, మంచి మంచిగానే ఉన్నాయి. అందుకే బన్నీ తీసుకుందామని వచ్చినాము. ఒక రెండు murra కూడా ఉన్నాయి, కాకపోతే ఇవి తొందర సెట్ అయిపోతున్నాయి.
ఓకే ఓకే, సెట్ అయిపోయి మరి అన్ని ఎనిమిది ఎనిమిది నెలలు పాలు ఇస్తాయి అంటారా మీరు murra ఇచ్చినట్టు?
murra ఇచ్చినట్టు ఇస్తే అన్న, కాకపోతే ఇక మనం అది ఇస్తుంది కదా అని చెప్పేసి హీట్కి వచ్చినా కూడా వదిలిపెట్టకుండా తొందరగా కట్టించుకుంటే బెటర్ అన్న. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఆగి ఫోర్ మంత్స్ అట్లా కట్టించుకుంటే ఇంకో ఫోర్ మంత్స్ ఇచ్చినా కూడా సరిపోతుంది సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.